కంప్లైంట్ అప్పుడే చేసినట్టయితే యాక్షన్ తీసుకునేటోళ్ళం కదా.
సార్, అప్పుడు భయపడ్డారు, అందుకే చెప్పలేదు.
ప్రతి పిటిషన్ మీద నేను రెస్పాండ్ అవుతున్నా. నా నోటీస్లో ఉత్తగా ఫోన్ వచ్చినా దాని మీద కూడా రెస్పాండ్ అవుతున్నాం.
కృతజ్ఞతలు సార్.
మీరు అట్లీస్ట్ కనీసం ఫోన్ చేసినట్టయినా నేను రెస్పాండ్ అవుతాను.
మాకు తెలియదు కదా సార్ ఇది.
అదేనమ్మా, కంపల్సరీ ఇది చేస్తాం. మీరు ఇట్లా బయటికి రావడం ఇబ్బంది అనిపించినప్పుడు మీరు ఫోన్ చేస్తే సరిపోతుంది కదా. మీకు ఎవరు మీరు ఏం ఉండదు కదా. మీకు ఫోన్ చేస్తే ఎవరైనా ఇది చేస్తారా? ఎవరేం చేయరు కదా.
తెలియదు మాకైతే, మేమైతే ముందుకు వచ్చినాం సార్.
పిల్లలు ఫస్ట్ ఎందుకు చెప్పలేరు అని అంటే మాకే కావచ్చు మాకే కావచ్చు అని అనిపించింది.
భయపడతారు.
తర్వాత వాళ్ళకు తెలిసింది ఏంటంటే ఒకరి ద్వారా ఒకరికి మన అందరికి ఇట్లనే చేస్తే మరి ఫ్యూచర్లో ఇప్పుడు 10th అయిపోయే పిల్లలు అయిపోయింది, వాళ్ళు మాదేమైంది మాది అయిపోయింది కదా అని వీళ్ళు అనుకుంటే వాళ్ళ చెల్లెళ్ళు ఉన్నారు కదా సార్, అట్లా అని మేము ఇప్పుడు ముందట్టుకు రావడం జరిగింది అంతే.
ఇంకా చిన్న పిల్లలతోటి కూడా మిస్బిహేవియర్ ఘోరంగా చెప్తాను సార్.
కులాల గురించి చెప్తాడట, మరి కులం నువ్వు నీకు ఈ కులం కదరా, నువ్వు ఎందుకు చదువుకొని వస్తున్నావు, నువ్వు అదే పని చేసుకోవాలి, నీ కులానికి సంబంధించిన పని చేసుకోవాలి, నువ్వు చదువుకోవద్దు అంటే ఏమన్నట్టు సార్? అది నష్టపోడు కదా అటువంటి మాటలు విన్నాక మాకు ఎట్లా అనిపిస్తుంది సార్? పిల్లలు ఏడ్చుకుంటే ఒక 2-3 సార్లు అంటే అయ్యో బై మిస్టేక్ జరిగింది కావచ్చు, తప్పు నాన్న, ఎందుకు ఇప్పుడే రియాక్ట్ అవ్వడు, ఆగుదాం చూద్దాం చూద్దాం అని మేమే ఆపుకుంటూ వచ్చినాం. కానీ ఇప్పుడు మరీ ముదిరినాక కూడా ఏమంటలేరు కదా అని తను ఎక్కువ చేసుకున్నాక మాకెట్లా అనిపిస్తుంది చెప్పండి సార్ మీరే. మరి తప్పు ఉంటే మేమేమంటలేం, కంప్లైంట్ ఇస్తున్నాం ఇప్పుడు గట్ల మా బాధ మీకు చెప్తున్నాం సార్, మేము ఇస్తున్నాం కంప్లైంట్, మేము అట్లేమంటాం, మా బాధ మీకు చెప్పుకుంటున్నాం, మీరు కూడా వినాలి కదా కంప్లైంట్.
అదేనమ్మా, ఇప్పుడు కంప్లైంట్ ఇస్తున్నావు కదా. మీ ఎంఈఓకి అక్కడే బాధ చెప్పినట్టయితే అదే రోజు క్లియర్ అయిపోతుండే.
మాకు అవన్నీ గన్నిగనం తెలియదు సార్, మాకు గన్నిగనము చిక్కులు తెలిస్తే మేము గీడి దాకా ఎందుకు వద్దు.
తెలవడం అనేది కాదమ్మా, ఇప్పుడు ప్రతి చోట ఎంఈఓలు ఉన్నారు. ఆ స్కూల్ మండలం పరిధిలో ఏదైనా ఉన్నా ఇమీడియట్లీ నా నోటీసులోకి తీసుకొస్తారు. అక్కడ వాళ్ళు తప్పు చేస్తే ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకుంటూనే ఉంటాం కదా.
సరే సార్, ఇప్పుడు చెప్పిర్రు.
నుంచి వచ్చినాం. ZPHS school, Gangareddy sir HM sir ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నారు. ఆ హెచ్ఎం సారు ఆడపిల్లల విషయంలో
లేపుతాడు అన్నట్టు.
మిస్బిహేవియర్ చేస్తాడు. బిహేవియర్ మంచిగా లేదు సార్ ఆ ఆడపిల్లల విషయంలో సార్. ఇంకొకటి, ఏదైనా స్కూల్లో ఫంక్షన్ జరిగినా కూడా ఈ అమ్మాయి చీర ఎట్లుంది, ఈ అమ్మాయి బ్లౌజ్ ఎట్లుంది, వీళ్ళు గిట్లున్నారు గట్లున్నారు అని అంటారు. ఏదన్నా క్లాస్ జరగంగా కూడా చెప్తే నీదేం కులం రా, ఆ కులంకే పోవాలి, ఆ కులం పని చేసుకోవట్లేదా, ఒడ్డోళ్ళు అయితే ఒడ్డోళ్ళ పని చేసుకుంటారా సార్? గిట్లెందుకు చేసుడు? కులాల గురించి మతాల గురించి మాట్లాడుడు ఎందుకు? మీరే చెప్పుర్రి, మాకు మా పిల్లలకు న్యాయం జరగాలి. ఇప్పుడు ఈ పిల్లలనే వదిలేస్తే ఇంకా ఇంకా క్లాస్ పిల్లలు ఉన్నారు, ఊరు పిల్లలు ఉన్నారు, అట్లా జరిగితే ఎట్లా? పిల్లలు భయపడే వస్తలేరు ఇక్కడికి, బాగా భయపడతారు.
బాగా భయపడతారు పిల్లలు మాత్రం, మస్తు భయపడతారు కొంతమంది.
పిల్ల జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో 10th class కుట్టి. అయితే మా పాపకు నేను పిన్నిని అయితా. 2-3 సార్లు పిన్ని నాకు ఇట్లా అవుతుంది స్కూల్లో అది ఇది అని ఫోన్ చేసుకుంటే చెప్తుంది. ఫోన్ చేసుకుంటే చెప్తే ఎందుకు నాన్న అనుకోకుండా చేసుకుంటుండు కావచ్చు, అట్లా టచ్ అనుకోకుండా కూడా అవుతుంది, మనం అట్లా తప్పుగా అనుకోవద్దు అనుకోవద్దు అని మేము బాగా సార్లు 2-3 సార్లు గమనించుకుంటా సైలెన్స్గా ఉన్నాం. అయితే ఇక పిల్లలను లేపుతాడట. ఫస్ట్ లేపి మీది ఏం కులము ఏంటిది అని క్వశ్చన్స్ అడుగుతాడట. అడిగినాక కొట్ట కొట్ట వచ్చినట్టు వచ్చి ఇట్లా టచ్ చేస్తాడట పిల్లలను, ఆడోళ్ళను. లేకుంటే ఏదైనా అకేషనల్స్ ఉండి పిల్లలు రెడీ అయిపోతే ఆ బ్లౌజ్ మంచిగా ఉంది నీది, శారీ మంచిగా ఉంది అని అంటాడట. ఇక అందుకే ఇట్లా ఊకే ఎందుకు అవుతుంది ప్రాబ్లం, మరి మా బాధ ఇక్కడ మేము చెప్పుకుంటామని ఇక్కడ అయితే DO గారికి మేము కంప్లైంట్ ఇచ్చినాం. ఇప్పుడు మళ్ళా పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాం. మేము ఇక్కడ దాకా ధైర్యం చేసుకొని మేము ముందుకు వచ్చి చెప్పుతున్నాం.
ఏం పేరు సార్ పేరు? సార్ పేరేంటి?
గంగారెడ్డి
గంగారెడ్డి, గంగారెడ్డి
హెడ్ మాస్టర్.
హెడ్ మాస్టర్.
HM sir. ఇప్పుడు అర్థమవుతలే, స్కూల్కి పంపియన్నా పంపియద్దా ఇక చెప్పండి.
ఎన్ని రోజులు చేస్తారు ఇట్లా?
చాలా రోజులు అవుతుంది, దాదాపు 1 ఇయర్ నుంచి వెళ్ళి మధ్య మధ్యలో చెప్పుకుంటూ వస్తున్నారు మా పిల్లలు. ఏదన్నా అకేషనల్ అయితే ఖచ్చితంగా ఫోన్ చేస్తూ, నేను మా కూతురు కుట్టికి బాగా దగ్గర కాబట్టి పిన్ని వాళ్ళ మమ్మీకి కూడా చెప్పుకోదు, ప్రతి ఒక్క బాధ నాతోటి చెప్పుకుంటుంది. అందుకే నేను వాళ్ళ మమ్మీ కంటే ఎక్కువ రియాక్షన్ నేను తీసుకోవాల్సి వస్తుంది.